రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతి, రోజా పూలతో పాటు ఇతర రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకుందాం. Kilo cent yellow top number 1 quality వచ్చేసి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సరుకు తక్కువగా రావడంతోనే రేట్లు అనేవి ఏమాత్రము తగ్గలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక వైలెట్ చామంతి కిలో 50 రూపాయలతో ఉండి 110, 115 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి కూడా 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 140 రూపాయల దాకా, బెస్ట్ ఒకటి రెండు బ్యాగులు 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు రోజు రోజుకి స్టాక్ అనేది తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి తేమపూలు క్వాలిటీ ఉండే వచ్చేసి 40 నుండి 45 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగాయి. బెస్ట్ మూడు కోతల పూలు, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఈ మూడు కోతలు వచ్చేసి 45 రూపాయల దాకా కూడా తేమ పూలు పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగాయి. ఇక ఆర్వాస్ పూలు అయితే వికోటా మార్కెట్లో లేదు. వికోటా సరిహద్దు ప్రాంతాలంతా కూడా మనకు వర్షాలు అయితే పడినాయి. మొత్తం వికోటా మార్కెట్కు వర్షం పూలే రావడం అయితే జరిగింది. ఇక నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ 25 రూపాయలతో నుండి 50 రూపాయల వరకు కూడా పలికాయని మార్కెట్ విశేషాలు మనతో ఫోన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. ధరలు అనేవి ఇలాగే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఎందువల్ల అంటే వర్షాలు ఎక్కువగా పడి తోటలంతా కూడా దెబ్బతినిండాయి. దానివల్ల ఈ రేట్లు అనేవి మినిమం 30 రూపాయలన్నా ఉంటాయి అనేసి మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నము 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల అనే యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది.